కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల బంగారం, వెండిపై దిగుమతి సుంకాలు తగ్గించిన మోదీ సర్కార్ ఇప్పుడు మరో కీలక ప్రకటన చేసింది. బంగారంపై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. గవర్నమెంట్ తాజాగా బంగారం ఎగుమతులపై డ్రాబ్యాక్ రేట్లను తగ్గించేసింది. అలాగే వెండి ఆభరణాల ఎగుమతులపై కూడా డ్రాబ్యాక్ రేట్లలో కోత విధించింది. gold, silver జ్యువెలరీపై డ్రాబ్యాక్ రేట్లలో కేంద్ర ప్రభుత్వం భారీగా కోత విధించింది. మోదీ సర్కార్ ఇటీవలనే బంగారం, వెండి దిగుమతులపై సుంకాలను తగ్గించిన విషయానికి తెలిసిందే. బడ్జెట్లో ఈ అంశాన్ని ప్రకటించారు. బంగారం, వెండి దిగుమతులపై సుంకాల తగ్గింపునకు అనుగుణంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం gold, silver jewellery ఎగుమతులపై డ్రాబ్యాక్ రేట్లను తగ్గించేసింది. ఈ రేట్లను భారీగానే తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ తాజాగా ఈ మేరకు ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. gold jewellery ఎగుమతులపై డ్రాబ్యాక్ రేటు సగం వరకు దిగి వచ్చింది. ఇది వరకు ఈ రేటు గ్రాముకు రూ. 704 వద్ద ఉండేది. అయితే ఇప్పుడు ఈ రేటు గ్రాముకు రూ. 335.5కు దిగి వచ్చింది. అలాగే silver జ్యువెలరీపై అయితే డ్రాబ్యాక్ రేటు కేజీకి రూ. 4,468కు దిగి వచ్చింది. డ్యూటీ డ్రాబ్యాక్ స్కీమ్ ప్రకారం చూస్తే దిగుమతి సుంకాలను, ఇంటర్నల్ ట్యాక్స్లను రిఫండ్ పొందొచ్చు. బంగారం దిగుమత చేసుకునే సమయంలో ఈ ట్యాక్స్లు, సుంకాలు చెల్లించాల్సి ఉంటుంది. వీటి ద్వారా ప్రొడక్టులను తయారు చేసి వాటిని ఎగుమతి చేసే సమయంలో వీటిని మళ్లీ రిఫండ్ చేసుకోవచ్చు. కేంద్ర బడ్జెట్ 2024లో మోదీ సర్కార్ కీలక ప్రకటన చేసిన విషయానికి తెలిసిందే. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బంగారం, వెండి దిగుమతులపై సుంకాలను 15% నుంచి 6 శాతానికి తగ్గించిన విషయానికి తెలిసిందే. gold, సిల్వర్పై బడ్జెట్లో దిగుమతి సుంకాల తగ్గింపు నేపథ్యంలో ఇప్పుడు బంగారం, వెండి ఎగుమతులపై కూడా డ్రాబ్యాక్ సుంకాలను తగ్గించినట్లు Federation of Indian Export Organisations Director General Ajay Sahai తెలిపారు. కాగా జెమ్స్ అండ్ jewellery ఎగుమతులు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ జూలై కాలంలో 7.45% మేర క్షీణించాయి. 9.1 బిలియన్ డాలర్లుగా నమోదు అయ్యాయి.